Welcome to our YouTube channel. ఈరోజు ఇండియా సౌత్ ఆఫ్రికాతో లెక్క సరి చేసింది. ముందుగా ఇండియా టూర్లో ఉన్న సౌత్ ఆఫ్రికా టెస్ట్ సిరీస్ గెలిచింది. వన్డేల్లో ఈరోజు లాస్ట్ మ్యాచ్ వైజాగ్లో జరిగింది. ముందుగా టాస్ గెలిచిన ఇండియా సౌత్ ఆఫ్రికాని బ్యాటింగ్కి ఆహ్వానించింది. 47.5 ఓవర్లో 10 వికెట్లు కోల్పోయి 270 పరుగులు చేసింది. క్వింటన్ డికాక్ సెంచరీ చేశాడు. ఇక బౌలింగ్ వచ్చేసరికి కుల్దీప్ యాదవ్ అండ్ ప్రసిద్ధ్ కృష్ణ చెరో 4 వికెట్లు తీసుకున్నాడు. అర్షదీప్ అండ్ జడ్డు చెరో వికెట్ తీసుకున్నారు. చేజింగ్లో ఇండియా ఓపెనర్లు జైస్వాల్ అండ్ రోహిత్ శర్మ మొదటి వికెట్ నష్టానికి 155 పరుగుల భాగస్వామ్యాన్ని అందించారు. యశస్వి జైస్వాల్ 116 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. రోహిత్ శర్మ 75 పరుగులు, కోహ్లీ 65 పరుగులు. ఇక కేశవ్ మహారాజ్ ఒక వికెట్ తీసుకున్నాడు. ఫైనల్గా 9 వికెట్ల తేడాతో ఇండియా ఘన విజయం సాధించడమే కాకుండా వన్డే సిరీస్ కైవసం చేసుకుంది. నెక్స్ట్ 5 T20 మ్యాచ్లు ఉన్నాయి. నెక్స్ట్ T20 మ్యాచ్లో కలుసుకుందాం. Good night everyone.